ఐపీఎల్ 18వ సీజన్లో Lucknow Super Giant play offs race నుంచి నిష్క్రమించింది. నిన్న రాత్రి జరిగిన మ్యాచ్లో లక్నోపై సన్ రైజర్స్ హైదరాబాద్ 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 205 పరుగులు చేసింది. లక్నో ఓపెనర్లు మిచెల్ మార్ష్, మార్క్రమ్ అర్ధశతకాలతో చెలరేగారు. మార్ష్ 65, మార్క్రమ్ 61 పరుగులు చేశారు. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లలో నికోలస్ పూరన్ ఒక్కడే మెరుగ్గా ఆడాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో ఈషన్ మలింగా 2, నితీష్ కుమార్ రెడ్డి, హర్షల్ పటేల్, హర్ష్ దూబే తలో వికెట్ తీశారు. అనంతరం 206 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ 18.2 ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించింది. ఎస్ఆర్హెచ్ ఓపెనర్లలో అభిషేక్ శర్మ చెలరేగి ఆడాడు. 18 బంతుల్లోనే అర్ధ సెంచరీ చేశాడు. చివరికి 59 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లలో క్లాసెన్ 47, ఇషాన్ కిషన్ 35, కమిందు మెండిస్ 32 పరుగులు చేశారు. లక్నో బౌలర్లలో దిగ్వేష్ రాఠీ 2, శార్దుల్ ఠాకూర్, ఒరూర్క్ తలో వికెట్ తీశారు. ఇప్పటికే ఆర్సీబీ, పంజాబ్, గుజరాత్ ప్లే ఆఫ్స్కు చేరుకోగా మరో స్థానం కోసం ముంబై, ఢిల్లీ పోటీ పడనున్నాయి.